సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాదేవి సామాం పాదు సరస్వతి. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి శ్రీవాసరాపీఠనిలయే జ్ఞాన సరస్వతీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శరత్ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం శరత్ నవరాత్రులు జరుపుకుంటున్నాం. ఏడవ రోజు ఆశ్వీజ శుద్ధ సప్తమి, మనకి ఏడవ రోజు బుధవారం. ఈరోజు అమ్మవారు మనకి ఎలా దర్శనమిస్తోంది, ఏ నైవేద్యాలు చేయాలి, ఏ అవతారంలో మనం అమ్మవారిని ఆరాధించాలి అనే విషయాలు చూస్తే కనుక ఈ రోజుకున్న ప్రాశస్త్యత ఏంటి అని చూసినప్పుడు అమ్మవారు ఈరోజు ఇంద్రకీలాదిపై మహాసరస్వతి రూపంలో మనకి దర్శనమిస్తుంటుంది. మనం ముందు అనుకున్న మొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపం, తర్వాత మూడు రోజులు మహాలక్ష్మి స్వరూపం, చివరి మూడు రోజులు మహాసరస్వతి జ్ఞానప్రదాత. అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం ఇవ్వాలంటే ఆ అమ్మవారి ఆరాధన, బుద్ధి బలం పెరగాలన్నా కూడా మహాసరస్వతి ఆరాధన ఎంతో విశేషమైన మనకి ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా నవరాత్రుల్లో మూలా నక్షత్రం ఆశ్వీజ శుద్ధ సప్తమి నాడు చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ మూలా నక్షత్రం అనేది అమ్మవారి నక్షత్రం, సరస్వతీదేవి మూలా నక్షత్రంలో జన్మించారు కాబట్టి దీనికి ఈ పురాణాల ప్రకారం ఈరోజు చైతన్య స్వరూపుడిగా ఆరాధించే ఆ మహాసరస్వతీదేవి విశేష పూజలు ఈరోజు జరగడం మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మహాసరస్వతీదేవి కూడా ఈ మహిషాసురుని వధించే సమయంలో శుంభ నిశుంభ అనే రాక్షసుల్ని కూడా ఈమె ఈరోజు వధించారు. ఈరోజు వధించి ఆ లోక కళ్యాణార్థం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే దానిలో అమ్మవారు రాక్షస సంహారంలో దైత్యుల్ని సంహరించి భక్తితో కొలిచే భక్తులందరినీ కూడా ఆమె అనుగ్రహించని చెప్పవచ్చు. ఈ శరత్ నవరాత్రుల్లో మనం చూస్తే కనుక తొమ్మిది రోజులు కూడా విశేషంగా దేశవ్యాప్తంగా ఉన్న అనేక శక్తిపీఠాలు మనకు తెలుసు కదా. శక్తిపీఠాలు లంకాయాం శాంకరీదేవి, కామాక్షి కంచికాపురి, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండే క్రౌంచపట్టనే, అలంపురి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురి మహాలక్ష్మి, మాహుర్య ఏకవీరిక, ఉజ్జయినం మహాకాళి, పీఠికాయం పురోహిత, ఓజ్జాయం గిరిజాదేవి, మాణిక్య దక్షవాటిక, హరిక్షేత్రే కామరూపి, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవీదేవి, గయా మాంగళ్యగౌరిక, వారణ్యాసాం విశాలాక్షి, కాశ్మీరేతు సరస్వతి.
ఈ అష్టాదశ పీఠాల్లోనే కాకుండా అన్ని శక్తి పీఠాల్లోనూ, యావత్ భారతదేశంలోనూ అన్ని ఆలయాల్లో కూడా అమ్మవారు మహాసరస్వతీదేవిగా, ఎందుకంటే జ్ఞానం ప్రతి మనిషికి కావాల్సింది జ్ఞానప్రద. ఆ జ్ఞానమే మనకి మోక్షానికి దారి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వారికే జ్ఞానం లభిస్తుందని మన గీత చెబుతోంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారి ఆరాధన చేయటం వలన మనలో ఉన్న అజ్ఞానపు తొలగిపోయి జ్ఞానం వైపు అడుగులేయటానికి అవకాశం ఉంటుందని కూడా ఈ నవరాత్రుల్లో ఈ మహాసరస్వతి ఆరాధన ద్వారా కూడా తెలుస్తోంది. అలాగే యావత్ భారతదేశంలో కూడా అన్ని ఆలయాల్లో కూడా మహాసరస్వతి ఆరాధన చాలా విశేషమైన పూజలు అందుకుంటూ ఉంటుంది అమ్మవారు. ఈ అమ్మవారికి మనం చూస్తే కనుక ఈరోజు తొమ్మిది స్వరూపాల్లో కూడా అమ్మవారు కనిపిస్తుంది. జ్ఞాన మహాసరస్వతీదేవి ఈమెకి చింతామణి, జ్ఞాన, నీల, ఘట, కిని, అంతరిక్షిత, మహాపూర్వ శక్తినామ సరస్వతి ప్రకీర్తిత. అంటే ఈమె చింతామణి, జ్ఞాన, నీల, ఘట, కిణ, అంతరిక్ష, మహాసరస్వతులుగా సప్తనామాలతో పూజలు అందుకుంటుంటాయి ఈ అమ్మవారు. ఈ ఈ వాగ్దేవి ప్రజల నాలుకపై మనం ఎవరైనా సరే సరస్వతి నాలుకపై నాట్యం చేస్తుంది అంటారు. అంటే వారి నరక నాట్యం చేసిన అంత జ్ఞానం కలిగి వాడు ఏ మాట అంటే అవి అవ్వటం, వాళ్ళకి ధారాపాతంగా రావడం, ఇవన్నీ కూడా సరస్వతి అనుగ్రహం. అంటే బుద్ధి ప్రచోదించేది అమ్మవారు సరస్వతీదేవి. కాబట్టి ఈ బుద్ధిని, విద్యని, జ్ఞానాన్ని ప్రసరించే మహాసరస్వతి రోజు ఈ ఏడో రోజు మన ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారు మహాసరస్వతి రూపంలో అర్చనలు, పూజలు అందుకొని మనకి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. అంటే సకల విద్యలను ప్రదాశించే దేవిగా కూడా మనం అమ్మవారిని మనం చూసుకోవచ్చు. ఈరోజు మన అమ్మవారిని చూస్తే పుస్తక రూపిణి. పుస్తకం ఆమె ఎలా కనిపిస్తుంది మనకి? పుస్తకం ఉంటుంది, పుస్తకమే సరస్వతి స్వరూపం అనుకుంటాం కదా. పుస్తక రూపిణి అయిన సరస్వతి పూజ మూలా నక్షత్రం మొదలుకొని శ్రవణ నక్షత్రం, శ్రవణ నక్షత్రం ఎప్పుడు మన విజయదశమి రోజు అప్పటిదాకా జరుగుతూనే ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా, ఈ నాలుగు రోజులు కూడా అమ్మవారి పూజ మనకి మూలా నక్షత్రం నుంచి సరస్వతి పూజ జరుగుతూనే ఉంటుంది పుస్తక రూపంలో. ఈమె విద్యలన్నిటి కూడా అధిష్టాన దేవత. సకల విద్యలకి అధిష్టాన దేవత ఎవరంటే కనుక సరస్వతి మాత అన్నమాట. ఈ పరాశక్తి సాత్వికాంశ. మనకి ఇప్పుడు దర్శనమిచ్చే ఇంద్రకీలాద్రిపై దర్శనమిచ్చే సరస్వతి అమ్మవారు సాత్వికంగా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఆది పరాశక్తి సరస్వతి అవతారాన్ని ధరించింది. మనకి దీనికి సంబంధించిన కథలు ఈ సరస్వతి అవతారం గురించి దేవీ భాగవతంలోను మార్కండేయ పురాణాలు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. అంటే ఈమె గౌరీదేవి గర్భం నుంచి ఆవిర్భవించిందని కూడా మనకి తెలుస్తోంది. ఈమె ముల్లోకాలకే ఆధారం, ఈమె ఆధారశక్తి. అంటే మూలా నక్షత్రం అంటే మూల ఆధారం అన్నమాట, మూలాధారం. కాబట్టి అమ్మవారే మూలాధారం. ఈ తల్లే శుంభ నిశుంభులనే దైత్యుల్ని కూడా సంహారం చేసింది. ఈ పూర్వకాలంలో ఒకప్పుడు శుంభ నిశుంభులనే ఇద్దరు దై రాక్షసులు ముల్లోకాలని చాలా ఇబ్బంది పెట్టసాగారన్నమాట అందరినీ. అంటే వీళ్ళకి వరాలు తపస్సు చేసి వరాలు పొంది ఆ వరగర్వంతో ఆ దేవతలందరికీ హవిస్సులు ఇవ్వకుండాను దేవతల్ని పీడించడం, మునుల్ని, సాధు సంఘుల్ని అందరికీ కూడా వీళ్ళ పరాక్రమంతో వాళ్ళు ఎవరికీ నిలవనీళ్ళు లేకుండా చేయడం, ఎక్కడా భగవన్ నామస్మరణ జరగకుండా ఉండటం, అంటే ఇలాంటి పరిస్థితి కల్పించారు ఈ శుంభ నిశుంభులు. ఈ దేవతల యొక్క అధికారాలన్నీ కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నారనమాట.
సో అప్పుడు దేవతలందరూ కలిసి ఆ పరాశక్తిని స్తోత్రం చేశారు. అప్పుడు పరాశక్తిని స్తోత్రం చేసినప్పుడు ఈమె ఏమైంది, ఆ దేవతలు స్తోత్రం చేసి ఆ పార్వతీదేవి గంగా నదిలో స్నానం చేసింట. అప్పుడు ఆమె శరీరంలోంచి ఒక శక్తి బయటకు వచ్చింట, ఆ పరాశక్తి. కాబట్టి ఈమెని కౌశికి అన్నారు. శరీర కోసం నుంచి వచ్చింది కాబట్టి ఈమెకి కౌశికి అని పేరు కూడా వచ్చిందని చెప్పి మనకి దేవి భాగవతంలో కనిపిస్తోంది. తర్వాత పార్వతీ ఆకారంగా కాళీగా కూడా మారిపోయింది. బ్రహ్మాది దేవతలతో బ్రహ్మ, మహేశ్వరి, వైష్ణవి మొదలైన దేవశక్తులన్నీ ఆమె సైన్యంలో చేరి ఈమెకి రక్తబీజుడిని, నిశుంభుడు, శుంభుడిని సమరంలో ఓడించింది ఈవిడ. ఈమె శక్తి వల్ల ఆ రాక్షసుల సంహారం జరిగి వాళ్ళు మరణించారన్నమాట. అంటే ఈ పరాశక్తి, ఆది పరాశక్తి స్వరూపం ఈ మహాసరస్వతీదేవి. ఇంకా మనం శుంభ నిశుంభుల కథ చూస్తే కనుక దీనిలో కూడా ఒక అంతరార్థం ఉంది. ఈమె అతి క్రూరంగా వ్యవహరించిన ఈ శుంభ నిశుంభులని లోక కళ్యాణార్థం ఈ ఆది పరాశక్తి దుర్గామాత వధించిన గాథ మనకి దేవీ భాగవతంలో చక్కగా కనిపిస్తుంది. ఈరోజు మనం కంపల్సరీగా ఈ గాథని మనం వినాలి. శుంభ నిశుంభులనే రాక్షసులు ఇంద్రాది దేవతల్ని పదవీచ్యుతుల్ని చేశారు. అంటే సహజంగా ఎప్పుడైనా సరే రాక్షసుల స్వభావం ఏంటంటే ఘోర తపస్సు చేస్తారు వాళ్ళ కోరికల కోసం. కానీ శాశ్వతంగాని జీవితం కాకపోయినా మరణం లేకుండా ఉండాలని కోరుకుంటూ ఉంటారు సహజంగా. మనమేమో మామూలు వాళ్ళు సాధువులు పంగోలు అమ్మవారు తపస్సు చేసి మోక్షం కావాలని కోరుకుంటారు. ఎవరైనా అంతిమ లక్ష్యం మోక్షమే ప్రతి ఒక్కరికి జ్ఞానం కలిగి. కానీ రాక్షసుల వంట స్వభావం వీపు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఘోర తపస్సు చేస్తారు, నియమాలు పాటిస్తారు, అన్నీ చేస్తారు, వరాలు పొందుతారు. కానీ వాళ్ళ వరాలు అడిగేటప్పుడు మాకు మరణం లేకుండా కావాలి, ఎవరి చేతిలో మేము మరణించకూడదు ఇలా కోరుకుంటుంటారు. అంటే ఇంకా ఉండాలి అనే ఒక కాంక్ష. మనిషికి ఏదైనా సరే శాశ్వతం కాదని తెలిసినా కూడా మనం ఇంకా కావాలి ఇంకా కావాలని పరిగెడుతూ ఉంటాము. ఆ స్వభావాన్ని కూడా రాక్షస గుణంగా కూడా మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఈ కథల ద్వారా చూసినప్పుడు. దేవతలు ఏంటి, మనకు లభించిన దాంతో తృప్తిపడి హ్యాపీగా తర్వాత మనకు మోక్షం కావాలని సాధువులు, సజ్జనులు, సత్ప్రవర్తన మనం కలిగిన వాళ్ళు, సత్ప్రవర్తన కలిగిన వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. వీళ్ళు ఇలా తపస్సు చేసి ఈ రాక్షసులు వరాలు పొంది ఇంద్రాది దేవతని పదవీ తృషులు చేశారట. ఎందుకంటే ఇప్పుడు మనకి వచ్చింది వరం, అధికారం, మనం వచ్చి మనం వాడుకోకుండా ఎదుటి వాళ్ళందరినీ కూడా నాశనం చేయాలి అనే మనస్తత్వం ఉండకూడదు, ఉంటే ఏం జరుగుతుంది అని కూడా మనకి ఈ కథల ద్వారా తెలుస్తుంది. ముల్లోకాలకు అధిపతి దేవ మునిగణాలని, సాధు సంఘాలని అందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టసాగారన్నమాట. వాళ్ళందరూ ఆ బాధలు తట్టుకోలేక ఆది పరాశక్తిని ప్రార్థించారు. అప్పుడు దివ్య తేజ రూపంలో అమ్మవారు ఒక కన్యగా ఉద్భవించింట. కన్యగా ఉద్భవించి శుంభ నిశుంభలు వాళ్ళ సైన్యాన్ని, చండముండాదుల్ని ఒక అపురూపమైన లావణ్యం గల ఇచ్చేసి ఆమెను చూస్తూ ఒక అవతరించి కనపడింది. ఆ దర్శనమిచ్చేటప్పటికి వాళ్ళు రాక్షసులు కదా, మోహిపూరితులు అయిపోయారు. ఈ విషయాన్ని తీసుకెళ్ళి వాళ్ళ ప్రభువుకి చెప్పడం జరిగింది. వాళ్ళు అమ్మవారి వద్దకు, ప్రభువు కూడా అమ్మవారి వద్దకి రాయబారం పంపెట్ట. ఎందుకంటే ఆడవాళ్ళే కదా ఏం చేస్తారు అని ఒక ధీమా అనమాట. ఆడవాళ్ళని మనం ఏమి చేయలేరు, ఎలా అయినా సరే అందాన్ని మనం సొంతం చేసుకోవాలి అనే రాక్షస ప్రవృత్తి. ఇది కూడా ఒక రాక్షస ప్రవృత్తి.
కనిపించిన ఆడవాళ్ళ అందాన్నంతా మనం తీసుకోవాలని మనకి ఈరోజు కూడా కలికాలంలో చాలా చూస్తున్నాం మనం ఈ మహిళలు. ఎందుకంటే ఆడవాళ్ళు ఏమీ చేయలేరు అని ఒక భ్రమలో అలా ఉండకూడదు. ఆడవాళ్ళు తలుచుకుంటే ఆది పరాశక్తిగా మారగలదు కూడా అన్న కూడా విషయం కూడా మనకి ఈ కథ ద్వారా తెలుస్తుంది అనమాట. అమ్మవారు తనతో యుద్ధం చేసి అప్పుడు అమ్మవారు ఏం చెప్పింటే ఒక రాయబారం పంపించారు, నువ్వు వస్తే నేను మీకు సకల భోగాలు ఇస్తాము, మేము మమ్మల్ని వివాహం చేసుకోని. అప్పుడు అమ్మవారు ఒక రాయబారం పంపించటం మళ్ళీ తిరిగి, నన్ను ఎవరైతే జయిస్తారో వారిని వివాహం చేసుకుంటాను, నాకంటే పర బల పరాక్రమలు ఎవరైతే చూపిస్తారో వారిని నేను వివాహం చేసుకుంటానని అమ్మ చెప్పడం జరిగిందనమాట. అంటే ఆ మాటలు విన్న శుంభ నిశుంభులు అసలే వాళ్ళు రాక్షసులు, మా అంత బలం లేని వాళ్ళు ఎవరూ లేరు, మమ్మల్ని ఎవరూ ఓడించలేరు అనే గర్వంతో ఉన్నారు కదా. ఏవో ఒక ఆవిడ లే మహిళ, ఒక ఆది మామూలు కన్య మమ్మల్ని ఇలా సవాలు విసురుతుందా అని చెప్పేసి చేతి అందరినీ సైన్యాన్ని తీసుకొని యుద్ధానికి వస్తాడనమాట. ఆ అందరినీ తనపై దండెత్తిన ధూమ్రలోచన్ని సైన్యాన్ని సంహరించి ఈ దేవి సింహరూపిణి మొత్తం అంతా అందరినీ చీల్చి చెండాడిందట. ఆ సంహారంలో జరిగిన రక్తాన్నంతా సింహం తను తీసుకుందిట, ఆహారంగా తీసుకుందిట. ఈ నిశుంభ శుంభముల్ని, చతురంగ బలాల్ని, వాళ్ళ రాక్షస సైన్యాన్ని అందరినీ కూడా చీల్చి చెండి ఆది పరాశక్తి మట్టు రూపిందనమాట. అంటే ఈ రాక్షస గుణాలన్నింటిలో ఎవరైతే ఉంటారో అమ్మవారు తలుచుకుంటే ఆది పరాశక్తి, ప్రతి మహిళ కూడా ఒక ఆది పరాశక్తే. వాళ్ళు మనం మన జోలికి రానంత వరకు మనం వినయంగా ఉన్నాం కదా, వీళ్ళు నెమ్మదిగా ఉన్నారు, వీళ్ళు ఏమీ చేయలేరు అని అనుకోవడం చాలా పొరపాటు. ఆడది తలుచుకుంటే ఎవరైనా సరే ఒక ఉగ్రరూపిణి దాల్చిందంటే ఎవరు ఎటువంటి వాళ్ళైనా సరే మనకి హతమార్చవలసిందే అనే సందేశాన్ని కూడా మనకి చెప్తోంది. అలాగే మంది కాని వాళ్ళని సృష్టిలో ఒక వాళ్ళని స్త్రీలని గౌరవించకుండా చేసిన వాళ్ళకు కూడా వినాశనం తప్పదు అని కూడా మనకి కథ ద్వారా కూడా తెలుస్తుంది అనమాట. అంటే ఈ దేవీ ఆరాధన అంటే నవరాత్రులు ఆరాధన అంటే మామూలుగా ఆరాధన చేసుకోవడం అని కాదు, మనలో ఉన్న రాక్షస గుణాలని తగ్గించుకుంటానికి ఇది ఒక సాధనా క్రియగా కూడా నవరాత్రులు ఉపయోగపడతాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం వచ్చే ఈ ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులను చేయటం వలన ప్రతి మనిషిలోనూ రాక్షస గుణాలు సాత్విక గుణాలు ఉంటాయి. కానీ ఏ పాళ్ళు ఎంత ఉన్నాయి, ఆ పాళ్ళని మనం ఎంత సమంగా చేసుకోగలగాలి, తగ్గించుకోగలగాలి అంటే సాధన కావాలి. ఆ సాధన చేయటానికే ఈ నవరాత్రుల ఆరాధన, ఈ నియమాలు ఇవన్నీ సిస్టమేటిక్గా మనం ఎప్పుడైతే మనం శ్రద్ధాభక్తులతో ఆచరిస్తుంటామో మనలో ఉన్న అసుర గుణాలన్నీ కూడా తగ్గి మనమంతరం కూడా జ్ఞానం వైపు అడుగులేయటానికి అవకాశం ఉంటుంది అని చెప్పేది కూడా మనకి దేవీ నవరాత్రుల ద్వారా తెలుస్తుంది అనమాట. ఈ అమ్మని ఆశ్రయిస్తే జ్ఞానం లభిస్తుందని కూడా తెలుస్తుంది. ఈ అమ్మ ఎలా కనిపిస్తుంటే మనకి ఇంద్రకీలాద్రిపై ఈరోజు నెమలి వాహనం మీద తెల్లని చీర ధరించి బంగారు వీడను మీటుతూ చిరునవ్వులు చిందిస్తూ దర్శనమిస్తుంది ఈ అమ్మవారు ఈరోజు మనకి. అందుకని ఈ అమ్మవారిని చక్కగా యాకుందేంచు తుషారహార ధవళ యాశుభ్ర వస్త్రాన్విత యావీణా వరదండ మండితకర యాశ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతి దేవై సదావందిత సామాంపాదు సరస్వతి భగవసి నిశేష జాడ్యాపహ.
నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహిమే అని అమ్మవారిని చక్కగా ప్రార్థనా శ్లోకాలతో అమ్మవారిని ధ్యానించి అమ్మవారికి ఆవాహనాది షోడశ ఉపచారాలు చేసుకొని అమ్మవారి రూపం మన ముందు చక్కగా బాహ్యంగా ఆ రూపాన్ని అమ్మవారిని తెల్లగా కాంతితో స్వచ్ఛమైన తెల్లని వస్త్రాన్ని ధరింపజేసి ఆ బంగారు వీణను మీడుతూ ఆ రూపం మనం చూసినప్పుడు అమ్మవారి ప్రశాంతమైన ప్రసన్నమైన మదాన్ని మనం చూస్తూ ఆమె చక్కగా ఆరాధించుకొని ఆమెకి ఆవాహనాది షోడశ ఉపచారాలతో చక్కగా అమ్మవారికి సమర్పించి సరస్వతి అష్టోత్తరనామావళితోనూ తెల్లని పుష్పాలు, సుగంధమైన పుష్పాలతోనూ తెల్లని కలువులు, మల్లెలు, జాజులు వీటితో అమ్మవారికి చక్కగా పూజ చేసి లలితా సహస్రనామంతో అమ్మవారి కుంకుమార్చన చేసుకోవటం చాలా ఈరోజు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పవచ్చు. అమ్మవారికి మనం ముందనుకున్నట్టుగానే ఈరోజు తెల్లని చీరలో అమ్మవారిని అలంకరణ చేయటం మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇక మనకి అమ్మవారు మళ్ళీ మనం చూస్తే కనుక కాళరాత్రిగా దర్శనమిస్తుంది. నవదుర్గా స్వరూపాల్లో అమ్మవారు కాళరాత్రి స్వరూపంలో కూడా ఈరోజు దర్శనమించి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈరోజు అమ్మవారికి మనం సమర్పించవలసిన నైవేద్యాలు చూస్తే కనుక పెసరపప్పు పాయసం. పెసరపప్పు అన్నది బుధగ్రహానికి, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం బుధగ్రహానికి సంబంధించిన పెసలు అంటే బుద్ధి ప్రచోదన. ప్రతి మనిషికి మన బుద్ధి మీద మాయ కప్పకుండా ఉండి బుద్ధి సరైన మార్గంలో పయనించాలంటే మనకి బుద్ధి ప్రచోదించాలి. అందుకని ఈరోజు అమ్మవారికి నైవేద్యం కింద పెసరపప్పు పాయసము, దజ్జోన్నం, దద్దోజనం అంటే దద్దోజనం అంటాం కదా, దద్దోజనం పెరుగు అన్నం, అప్పాలు, అటుకులు, కొబ్బరి, మధుర ఫలాలు ఇవన్నీ కూడా అమ్మవారికి నివేదిస్తాం అనమాట నైవేద్యంగా. అలాగే ఈరోజు మనం ముఖ్యంగా మంత్రం, ఎందుకు మంత్రం చదవాలంటే మననం మాయితే ఇది మంత్ర. ఒక మంత్రాన్ని కానీ ఒక మాటే మంత్రం అని ఒక అన్నట్టుగా ఒక మంత్రాన్ని ప్రతిరోజు ఒకే సమయానికి మనం రోజు చదవటం వలన ఆ బుద్ధి గాయత్రీదేవి, ఆ మంత్ర గాయత్రీదేవి మనకి అధిష్టానమై మన బుద్ధిని ప్రచోదిస్తు చేస్తుంది. ముఖ్యంగా ఈరోజు చదవలసిన మంత్రం చక్రధారిణి విద్మహే వైష్ణవదేవి ధీమహి తన్నో శక్తి ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రంతోనూ, మరియు ఓం శ్రీ సరస్వతీ దేవతాయే నమః అనే ఈ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఎవరైతే నవరాత్రి నియమాలు పాటిస్తూ ఆ జ్ఞాన సరస్వతీదేవిని, ఆ మహా సరస్వతీదేవిని ఆరాధిస్తారో, అలాగే దుర్గా సప్తశతి ఈ నవరాత్రుల్లో కంపల్సరీగా చదవలసిన పారాయణ గ్రంథం దుర్గా సప్తశతి, చండీ సప్తశతి. చండీ హోమాలు చేసుకోవడం శక్తి ఉన్నవారు, శక్తి ఎంత శక్తి ఉంటే అంతగా చేసుకోవచ్చు మనం. ఈ నవరాత్రులు ఇంత అంతనేం లేదు, శక్తి ఉన్నదా చక్కగా నవరాత్రులు అన్ని రోజులు అమ్మవారికి చండీ హోమం చేసుకోవచ్చు, విశేష పారాయణం చేసుకోవచ్చు, కలిసి చేసుకోవచ్చు. మనకి సమయాభావం లేదు, అంత ద్రవ్యాన్ని మేము పెట్టలేము, చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం అమ్మవారి చిత్రపటానికి పూల చేసి కూడా మన శబ్దం ద్వారా సగా స్వరార్చన కూడా చేసుకోవచ్చు. మనకు ఉన్న విభూతులు, ఏ విభూతులు ఉంటే ఆ విభూతులతో అమ్మవారిని అర్చించవచ్చు. నృత్యం, గానం, అలా మనకి ఏ కళలు ఉంటే లలిత కళలన్నీ అమ్మవారి స్వరూపాలే. మనకి ఏది ఉంటే ఆ విభూతి అమ్మవారి ఒక పద్యం రాస్తావా, ఒక పాట పాడతావా, ఒక నృత్యం చేస్తావా అమ్మవారికి, ఇవన్నీ ఆమె సమర్పించినవి, ఆమె ఇచ్చినవే కాబట్టి అలా ఏ రకంగా చేసినా కూడా అమ్మవారు సంతోషిస్తుంది. కానీ కావాల్సింది ఏంటంటే భక్తి, శ్రద్ధ. ఆమెను మనం పొందాలి, ఆమె చరణాల మీద మనం శ్రద్ధ కలగాలి అనే ఒక తపన మాత్రం మనకు ఉండాలి. అది ఎవరైతే తపిస్తారో ఆ అమ్మ అనుగ్రహం మనకి నిశ్శేషంగా కంపల్సరీగా మనకి దక్కుతుందంటే ఎటువంటి సందేహం లేదు. ఇలా ఈరోజు ఇవన్నీ నియమాలు పాటిస్తూ సకల విద్యలు జ్ఞానం లభిస్తాయి. ముఖ్యంగా జాతక చక్రంలో ఎవరికైనా రాహుగ్రహ సంబంధమైన దోషాలు ఎవరికైనా ఉన్నా అలాంటివి తొలగి అనుకూలమైన ఫలితాలు ఇస్తాయన్నమాట ఈ అమ్మవారి పూజ వలన. ఈరోజు ముఖ్యంగా మనం విప్రులకి అంటే బ్రాహ్మణులకి ప్రతిరోజు కూడా ఒక్కొక్క పదార్థాన్ని మనం దానం చేయటం వలన నవరాత్రుల్లో విశేష ఫలితాలు కలిగి ఉంటాయి. బెల్లం దానం చేయటం వలన శోక విముక్తి కలుగుతుంది. ఎవరైనా దుఃఖభారితం కానీ ఇలాంటి మానసికంగా సమస్యలు ఉన్న వాళ్ళకి బెల్లాన్ని దానం చేయటం, అందరం కూడా బెల్లం దానం చేయటం వలన శోక విముక్తి కలుగుతుంది. అలాగే ఈరోజు ముఖ్యంగా చిన్నపిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసం కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే సరస్వతీదేవి మహాసరస్వతీదేవి పుట్టినరోజు నాడు అక్షరాభ్యాసం పండుగ చేసుకుంటారు. పుస్తకాలని చక్కగా పంచిపెట్టడం, పుస్తకాలు దానం చేయటం, పుస్తక దానం కూడా చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే పురాణ గ్రంథాలను కానీ భగవద్గీతలు కానీ ఇట్లా దేవి భాగవతం కానీ ఏవైనా సరే ఒక విప్రులకి దానం ఇవ్వటం కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు కలగజేస్తాయంటే ఎటువంటి సందేహం లేదు. ఈరోజు మనం ఈ సరస్వతీదేవి ఆరాధన ముఖ్యంగా ఎందుకంటే చదువుల సరస్వతి కాబట్టి ప్రతి మనిషి కూడా తన జీవన క్రమంలో ప్రవర్తించాలి, సరైన మార్గంలో నడవాలి అంటే కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞాన ప్రదాత అయిన సరస్వతీదేవి ఆరాధన అందరూ కూడా చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జ్ఞానం కావాలి, ప్రతి వాడికి జ్ఞానం కావాలి కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మనం చక్కగా విశేషంగా ఈరోజు అమ్మవారిని అలా అర్చించుకుందాం. అలాగే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ, ఆ మహాసరస్వతీదేవి ధ్యాన శ్లోకాలతోనూ చండీ సప్తశతితోనూ అమ్మవారిని ఆరాధించి ఆ అమ్మ యొక్క అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. సర్వం శ్రీదేవి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.